వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డికి భారీ ఊరట లభించిందని చెప్పాలి. ఎందుకంటే తాజాగా వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అంటూ ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న దస్తగిరి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఈ పిటిషన్ని తెలంగాణ హైకోర్టు రద్దు చేసింది. రద్దు చేస్తూ కోర్టు తీర్పిచ్చింది. ఎందుకంటే మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధానంగా సాక్షులను అవినాష్ రెడ్డి ప్రభావితం చేస్తున్నారంటూ దస్తగిరి తన పిటిషన్లో కీలక ఆరోపణ అయితే చేశారు. కాబట్టి ఆయనకి ఇచ్చిన ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలంటే కోర్టుకు ఎక్కారు. అయితే దస్తగిరి వాదనను అవినాష్ రెడ్డి తరపు న్యాయవాదులు ఖండించారు. రాజకీయ దురుద్దేశంతోనే దస్తగిరి పిటిషన్ వేశాడు అని చెప్పి కోర్టుకు నివేదించిన నేపథ్యంలో దస్తగిరి చేసిన ఆరోపణలో వాస్తవం లేదని చెప్పి నిరాధార ఆరోపణలతో ఈ పిటిషన్ వేశారు అని చెప్పి కోర్టు ఆ పిటిషన్ని కొట్టేసింది. దర్యాప్తు సంస్థ ఏదైతే ఉందో సిబిఐ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు ఎప్పుడు కోరలేదు కాబట్టి కోర్టులో కూడా అదే కీలకమైంది. అలాగే అవినాష్ రెడ్డి హైకోర్టు షరతులను ఎక్కడా ఉల్లంఘించలేదు అంటూ కూడా తన తరపు న్యాయవాదులు న్యాయస్థానానికి తెలియజేయడం. ఏది ఏమైనా ఈ కేసులో అవినాష్ రెడ్డి మీద ఒక గట్టి టార్గెట్ అయితే పెట్టారు. దస్తగిరి కానివ్వండి, లేదంటే వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత కానీ, అలాగే ప్రస్తుతం కడప నుంచి బరిలో దిగుతున్న జగన్మోహన్ రెడ్డి గారి సోదరి షర్మిల కానీ, ఇటువంటి పరిస్థితుల్లో కోర్టు నుంచి ఒక భారీ ఊరట లభించిందని చెప్పాలి అవినాష్ రెడ్డికి ఈ కేసు వ్యవహారం. ఇక్కడ కనుక ఊరట లభించకపోతే రాజకీయ పరిణామాల్లో కొన్ని మార్పులు అయితే వచ్చుండేవి. ఒకవేళ ఆయన బెయిలు రద్దయి ఉంటే ఒక రకంగా భారీ రిలీఫే ఎన్నికల సమయంలో అవినాష్ రెడ్డికి.